హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సత్యభూషణ్ ఛానల్లో మరో కొత్త టాపిక్తో మీ ముందుకు వస్తున్నాను. విషయం ఏమిటంటే, ఈ కాలం వర్షాకాలం. చాలామంది వర్షాలు పడుతున్నాయి అంటే విహారయాత్రలకు, చేపలకు మరియు డైమండ్స్ సర్చింగ్కి వెళ్తుంటారు. దీంట్లో మన టాపిక్ వచ్చేసి డైమండ్ సర్చింగ్. డైమండ్స్ని గురించి యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఈ వీడియోస్లలో అనేక రకాలుగా ఏరియాలలో డైమండ్స్ దొరుకుతున్నాయని చాలా పబ్లిసిటీ చేస్తున్నారు. మరి ముఖ్యంగా వర్షాలు పడే సమయానికి ఇవి బాగా వైరల్ అవుతున్నాయి వీడియోస్. కాబట్టి ఈ వీడియోస్ గురించి నేను, ఎవరైనా ఆసక్తి ఉండి డైమండ్స్ సర్చింగ్ చేయడానికి ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే నేను కొన్ని టిప్స్ చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వెళ్ళే సబ్జెక్ట్ ఏంటంటే డైమండ్స్ సర్చింగ్ చేయటం. డైమండ్స్ని ఎలా కనుగొనాలనే దాని గురించి నేను చెప్తాను. ఎక్కువగా ఆధునిక కాలంలో మనకంటూ డైమండ్ సెలెక్టర్స్ ఉంటాయి. పైన కనపడుతున్నారు చూడండి, డైమండ్ సెలెక్టర్ ఉంటుంది ఈ ఆధునిక కాలంలో. దాన్ని తీసుకొని మనకి ఏ రాయి దొరికినా దాన్ని టెస్టింగ్ చేస్తే మనకి పాయింట్స్ వైజ్గా లైట్స్ బ్లింక్ అవుతుంటాయి. దాన్ని బేస్ చేసుకొని మనం డైమండ్స్ని కనుగొంటాం. కానీ అంతకు ముందు కాలంలో ఎలా కనుగొన్నారు అంటే కొన్ని పద్ధతుల ద్వారా కనుగొన్నారు. అది వెతకటం కూడా కొన్ని పద్ధతులు ఉంటాయి. అవి ఎలా అంటే, ఉదయం పూట సన్షైన్కి వెతుకుతారు. అప్పుడు క్రిస్టల్స్, స్టోన్స్ ఏమైనా, డైమండ్ స్టోన్స్ ఏమైనా ఎదురు పడితే వాటి మీద సన్షైన్ పడి తలుక్కు తలుక్కుమని మెరుస్తుంటుంది. అది బేస్ చేసుకొని మార్నింగ్ సన్షైన్కి వెతుకుతారు. తర్వాత ఈవినింగ్ సన్సెట్కి దిగిపోయేటప్పుడు ఆ సన్సెట్కి మళ్ళీ వెతుకుతారు. వీటిని కనుగొనడం చాలా సింపుల్. దీని మీద ఎక్స్పర్ట్ అయితే మిషన్స్ కూడా అవసరం ఉంటుంది. మిషన్తో వెతకాలంటే కొన్నిసార్లు ఉపయోగపడుతుంది టెక్నాలజీ. దానికి పవర్ లేకపోయినప్పుడు అది పనిచేయదు. అలాంటి సమయంలో మనకి ఆ టయానికి డైమండ్స్ దొరికితే మనం గుర్తించడం ఎలా అనేది నేను ఆ టిప్స్ చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ డైమండ్ అనేది రెండు షేప్స్లలో మ్యాక్సిమం మేజర్ దొరికే షేప్స్ ఏమంటే టూ షేప్స్ ఉంటాయి. ఒకటి స్క్వేర్ షేపు, రెండు ట్రయాంగిల్ షేపు. ఇంకా గట్టిగా చెప్పాలంటే ట్రయాంగిల్ షేప్లోనే ఉంటాయి డైమండ్స్. మరీ ఎక్కువగా అయితే ఏ డైమండ్ చూసినా ట్రయాంగిల్ షేప్లోనే ఉంటాయి. ఒకటి ఆ షేప్లో ఉన్న ఏ స్టోన్ని పట్టుకున్నా మీకు 40% కానీ 30% కానీ డైమండ్ స్టోన్ గుర్తించే అవకాశం ఉంటుంది. తర్వాత దాన్ని రెండో విషయం ఏంటంటే, మీకు దొరికిన స్టోన్ని క్లుప్తంగా దాన్ని పరిశోధిస్తే, చూస్తే, వీక్షించి చూస్తే, దాన్ని గట్టిగా భూతద్దం ద్వారా కానీ వాటి ద్వారా కానీ చూస్తే వాటి మీద ట్రయాంగిల్ షేప్లో ముద్రలు ఉంటాయి. అలా చూస్తే అది మ్యాక్సిమం 80% డైమండ్గా గుర్తించవచ్చు. డైమండ్స్ అనేవి కలర్స్లో ఉంటాయి. మనకి రంగురాళ్ళలో ఎలా కనబడతాయో అలాగనే డైమండ్స్ కూడా అలాంటి కలర్స్లోనే ఉంటాయి. లభ్యమైతే మనకి ఎక్కువ శాతం ఒక 70-60% మనకి వైట్ స్టోన్స్ దొరుకుతాయి మనకి డైమండ్స్. మిగతాయి వేరుగా దొరుకుతుంటాయి. మార్కెట్లో కూడా వైట్ స్టోన్స్కి, వైట్ డైమండ్స్కి అనేది 1 lakh rupees ఉందనుకో ఒక డైమండ్కి వాల్యూ, 1 lakh ఉంటే మిగతా కలర్ స్టోన్స్కి మాత్రం, కలర్ డైమండ్స్కి మాత్రం 10 రెట్ల ప్రైస్ అనేది ఉంటుంది. ఇక్కడ 1,00,000 రూపాయలు ఉన్నది కలర్ డైమండ్ ఏదైనా కలర్ డిఫరెంట్ కలర్ డైమండ్ కానీ దొరికితే, బ్లాక్ కానీ గ్రీన్ కానీ ఎల్లో కానీ డిఫరెంట్గా దొరికితే అది 10 లక్షల రూపాయల వాల్యూ. అంటే 10 టైమ్స్ అనేది ఇంక్రీజ్ అవుతుంది ప్రైస్ డైమండ్స్లలో. ఇట్లా కలర్స్ వచ్చేసి green, yellow, black, blue, red, white ఈ కలర్స్లలో బాగా ఎక్కువగా లభ్యమవుతుంటాయి. వీటిలలో మరొక విధంగా ఏం చేయాలంటే మనకు దొరికిన స్టోన్ అనేది ట్రయాంగిల్లో ఉండి తర్వాత ఆ స్టోన్ మీద ట్రయాంగిల్ షేప్స్ ఉండి ఆ తర్వాత ఆ డైమండ్ అనేది మీద సిల్వర్ కోటింగ్ అంటే సిల్వర్ కలర్ కోటింగ్ అనేది ఉండి షైన్ వస్తుంటుంది. సిల్వర్ కోటింగ్ కలర్లో ఉండి డైమండ్ అనేది షైన్ వస్తుంటుంది. అలా కానీ వచ్చినట్టయితే 100కి 100% అది డైమండ్గా గుర్తించవచ్చు మీరు. డైమండ్స్ అనేవి ఇంకొక విషయం ఏంటంటే డైమండ్స్ అనేవి చాలా గట్టి, దృఢమైనవి స్ఫటికాలు. కాబట్టి దానికి మీరు ఆ షేపులో ఉన్నది, ఆ షేపు ముద్రలు ఉన్నవి, షైనింగ్, సిల్వర్ షైనింగ్ ఉండి దానిలో ఆ స్టోన్లో ఎటువంటి క్రాక్స్ లేకపోతే 100కి 200% అది డైమండ్గా గుర్తించవచ్చు. ఎందుకంటే డైమండ్ అనేది క్రాక్స్ ఎక్కడ ఉండవు, డైమండ్స్కి ఎక్కడ క్రాక్స్ ఉండవు. ఒకవేళ క్రాక్స్ ఉంటే అవి క్రిస్టల్ గాను, తేనె రాళ్ళని, డిఫరెంట్ డిఫరెంట్ రాళ్ళని చెప్తూ ఉంటారు. డైమండ్స్లో మాత్రం ఉండవు. డైమండ్ ఎక్కువగా ఈ పద్ధతుల ద్వారా పాతకాలంలో గుర్తిస్తారు. వాస్తవానికి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రం డైమండ్స్ ఎలా ఉంటున్నాయి అంటే, డైమండ్ కానీ కనపడితే వాళ్ళకి ఎలా కనపడుతుంది అంటే, ఆడగొర్రెల మందలో ఒక మగ పొట్టేలు ఏ విధంగా అయితే స్పష్టంగా ప్రత్యేకత కలిగి ఉంటుందో అదేవిధంగా తేనె రాళ్ళు కానీ డిఫరెంట్ డిఫరెంట్ క్రిస్టల్ స్టోన్స్లో కానీ డైమండ్ కానీ ఉన్నట్టయితే ఒక పొట్టేలు మాదిరిగా ప్రత్యేకమైన షైనింగ్తో కలిగి ఉంటుంది. అది దాన్ని చూడంగానే కనీసం మీకు 1-2 సంవత్సరాలు దాని మీద హంటింగ్ చేసినట్టయితే, మీరు సెర్చింగ్ చేస్తున్నట్టయితే డైమండ్ అనేది సులభంగా ఎటువంటి టెక్నాలజీ పరికరాలు లేకుండా సులభంగా గుర్తించవచ్చు. ఇంత సింపుల్, ఎమ్మటే దాన్ని చూడంగానే అది డైమండ్ అని ఒక హోప్ అనేది కలుగుతుంటుంది. ఈ విధంగా మీరు డైమండ్ని గుర్తించవచ్చు. ఈ పద్ధతులలో ఎట్లా పోయినా కూడా మీరు డైమండ్ని సింపుల్గా గుర్తించగలుగుతారు. ఇంకొక విషయం ఏంటంటే, డైమండ్స్ అనేది ఎక్కడ దొరుకుతాయి? మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం మేజర్గా మనకు కోహినూర్ డైమండ్ వచ్చేసి కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో దొరికింది, కొల్లూరు గ్రామం అనే దాంట్లో. 2008, 9, 8, 5 ఆ సంవత్సరంలో ఫారెన్ వాళ్ళు వచ్చి అక్కడ కాంట్రాక్ట్ తీసుకొని కొన్ని డైమండ్స్ని సంపాదించుకుని వెళ్ళిపోయినట్టు సంఘటనలు దొరికినాయి. ఇప్పటికీ అక్కడక్కడ అడపాదడపా ఒక్కొక్క డైమండ్ ఒక్కొక్కరికి దొరుకుతుంది అనేది వార్త వస్తూనే ఉన్నది. ఇక తర్వాత రాయలసీమ ఏరియా మాత్రం మొత్తం రతనాల సీమ అంటారు. అక్కడ కూడా కొల్లూరు, జొన్నగిరి, డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాలలో, రాయలసీమ 4 జిల్లాలు, ఆ 4 జిల్లాల ఏరియాలలో ఎక్కడైనా దొరికే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ మొత్తం నల్లమల్ల అటవీ ప్రాంతం కిందనే ఉంటుంది కాబట్టి ఇక్కడ స్టోన్స్ దొరికే అవకాశాలు ఉంటాయి. ఇవి ఎక్కువగా మనకి అగ్నిపర్వతాల నుంచి పేలి బయటకు వస్తుంటాయి ఈ డైమండ్స్. ఇవి ఎక్కువగా వర్షాకాలంలో వరదలకి మట్టి కొట్టుకుపోయి బయటికి వెళ్ళటం, తర్వాత నదులు పారుతుంటే నీళ్ళకి మట్టి కొట్టపోయి బయటికి వెళ్ళటం జరుగుతుంటుంది. కానీ మీకు నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, మీరు వర్షాకాలంలో విహారయాత్ర పర్పస్లో, టూరిజం పర్పస్లో మీరు వెళ్ళండి, చూడండి, వెతికితే మీకు హోప్, మీ ఓపిక, మీ పేషెన్స్ ఉన్నంతసేపు వెతకండి. కానీ వజ్రాల కోసమని మీరు వేస్ట్ చేసుకుంటే మీ టైం వేస్ట్. ఎందుకంటే ఇవి దొరకవు. అవి దొరికే పద్ధతులు ఎట్లుంటాయి అంటే, ఒకటి పెద్ద పెద్ద కంపెనీలు కాంట్రాక్ట్ తీసుకొని పెద్ద పెద్ద గనులను తవ్వుకుంటూ వాటిని బయటికి తీస్తారు. లేదా అంటే గొర్రెల కాపర్లు, బర్రెల కాపర్లు వాళ్ళు గుట్టల మీద, పొలాల గట్ల మీద తిప్పుకుంటూ పోతుంటే వాళ్ళకి బై లక్ వాళ్ళకి వజ్రం గురించి పద్ధతులు తెలిసినట్టయితే వాళ్ళకి అప్పుడప్పుడు కనపడుతుంటే దొరుకుతుంటాయి. ఆ విధంగా అంటే సంవత్సరం మొత్తం పొడుగుతూ వాళ్ళు అదే పని చేస్తారు కాబట్టి వాళ్ళకి దొరకవచ్చు. ఇక మూడో పద్ధతి ఏంటంటే, మట్టి పని చేసేవాళ్ళు, తవ్వుడు తవ్వటాలు, మట్టి ఎత్తే వాళ్ళు ఉంటారు కదా పొలాలలో, పల్లెటూళ్ళలో, వాళ్ళకే దొరుకుతుంటాయి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడికి ఇది ఇక్కడ వజ్రాలు దొరుకుతాయి తెలుసు, కానీ ఈ వజ్రాలను బయటికి రావు అవి, వాటి భూమిలోనే ఉంటాయి. కాబట్టి పోయి వాటిని తవ్వుతుంటారు. నేను ఒకసారి పోయాను, వజ్రాలు తవ్వే కాడికి పోతే ఒక్కొక్కళ్ళు ఒక అంతస్తు అంత ఎత్తు గుంట బావులు తవ్వినట్టు తవ్వుకుంటూ పోతూనే ఉన్నారు. దాంట్లో కూకుని ఒకటే వెతుకుతున్నారు, ఒకటే వెతుకుతున్నారు. కానీ ఒక రోజు మొత్తం మీద కొన్ని వందల రాళ్ళు వెళ్ళారు, కానీ వాటిలో తేనె రాళ్ళని, ఆ రాళ్ళని, ఈ రాళ్ళని, క్రిస్టల్స్ అని కనపడుతున్నాయి తప్ప డైమండ్స్ అనేవి కనపడట్లేదు. వాళ్ళు అదే పని ఆ గుంట తవ్వటానికి దాదాపు 10 రోజుల నుంచి తవ్వుతున్నారంట. ఇద్దరు కలిసి తవ్వుతున్నారు. కానీ మట్టి ఎత్తిపోయటం కాదు, మట్టిని మొత్తం పరీక్షించాలి. దాంట్లో ఏదైతే డిఫరెంట్గా కనపడుతుందో ఆ రాయంతా తీసి పక్కన పెట్టాలి, వాటిని కడగాలి. లాస్ట్ సాయంత్రం కాగానే వాటన్నిటిని కడిగి డైమండ్ సెలెక్టర్ అనే ఆప్షన్ అనే యంత్ర పరికరంతో టెస్ట్ చేయించాలి. అక్కడ టెస్ట్ చేసినందుకు 2 రూపాయలు కానీ రూపాయి కానీ తీసుకుంటారు ఒక్కొక్క స్టోన్కి. డైమండ్ అయితే ఇది డైమండ్ అని చెప్తారు, డైమండ్ కాకపోతే ఇది డైమండ్ కాదని చెప్తారు. ఈ పద్ధతుల ద్వారా డైమండ్ అనేది డైమండ్స్ హంటింగ్ చేస్తారు, డైమండ్స్ వెతకలాటం జరుగుతారు. కానీ సిటీలలో ఉండే మనలాంటి వాళ్ళకి ఈ పద్ధతి ఇలా చేయటం అంటే మనం కాంట్రాక్ట్ తీసుకొని వెతికేంత స్తోమత మనకు ఉండదు. రెండోది మనం గొర్రెల కాపర్లు గొర్రెలు కాయటం అవి చేయలేము. మూడోది మట్టి తవ్వలేము. మనం ఏంటంటే మన ఆలోచన ఏముంటుందంటే మనం గుట్టల మీద నడుచుకుంటూ పోతుంటే ఆ కనపడే స్టోన్స్ చూసి, మనం అక్కడ కనపడే స్టోన్స్ని చూసి ఇది డైమండ్, ఇది డైమండ్ అనేది అది రేర్, 100లో 99% దొరకదు. మనం రిస్క్ చేసుకోవటమే, మన టైం వేస్ట్ చేసుకోవటమే. ఏదో 1%, 99.9% కూడా దొరకవు. ఆ ఒక్కళ్ళు ఎవరు కారణజన్ములు అయితేనే వాళ్ళకు దొరుకుతుంటాయి. మీరు ఇది గ్రహించండి, వెతికే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, చూడండి. ఒకవేళ డబ్బు ఉంటే కొనుక్కోండి, సేల్ కోసం తక్కువలో కొనుక్కోండి, ఎక్కువ ఎక్కువ డబ్బులు సంపాదించుకోవడానికి సిటీకి వచ్చి సంపాదించుకోండి. కానీ మీరు మాత్రం డైమండ్స్ హంటింగ్ కానీ పోమాకండి, మీ టైం వేస్ట్. డైమండ్ని మీకు ఒకవేళ అదృష్టం ఉంటే దొరకచ్చు. ఏదో మీకు నువ్వు పోతే ఒక గంట సేపే వెతకగలుగుతావు, తర్వాత వెతకలేరు. కానీ ఆతృత అనేది ఆ స్టేజ్ దాకా తీసుకొస్తుంది. కాబట్టి మీరు విహారయాత్రల పర్పస్లో వెళ్ళి చూడండి. డైమండ్స్ అంటే వాటి మీద డబ్బులు సంపాదించాలనే ఆలోచన ఉండదులే, కానీ ఆ వెతుకులాట అనేది ఒక ఆతృత పరంగా పోయి చూడండి. ఇదేనండి ఫుల్ ఇన్ఫర్మేషన్. డైమండ్స్ మాత్రం ఈ విధంగా వెతికితే మీకు తప్పకుండా డైమండ్స్ కనుగొనవచ్చు. ఈ టాపిక్ మీకు కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఇది నాకు సపోర్ట్గా ఉంటుంది. మరికొన్ని వీడియోలు చేయడానికి, మీ ముందు చేయడానికి సపోర్ట్గా నాకు ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.